లండన్లోని చారిత్రాత్మకమైన కెన్నింగ్టన్ ఓవెల్ స్టేడియంలో జూలై 31న అంటే రేపటి నుంచి ప్రారంభమయ్యే 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో భారత్ ఇంగ్లాండ్ మధ్య చివరి మ్యాచ్ కోసం సన్నాహాలు జరుగుతున్నాయి. అయితే జూలై 28న లండన్కు చేరుకున్న టీమిండియా సమయాన్ని వృధా చేయకుండా ప్రాక్టీస్ సెషన్స్ ప్రారంభించింది. ఈ మ్యాచ్లో టీమిండియా కీలకమైన మార్పుతో ఆడనుంది. గాయపడిన రిషబ్ పంత్ జట్టులోకి వికెట్ కీపర్గా ప్రవేశంపై దృష్టి సారిస్తున్నారు. అదే సమయంలో బౌలింగ్ కూడా మార్పులు జరగచ్చు. అయితే గత సంవత్సరం తన చివరి టెస్ట్ మ్యాచ్ ఆడిన బౌలర్ ప్లేయింగ్ 11లోకి ప్రవేశించవచ్చని భావిస్తున్నారు. మీడియా నివేదికల ప్రకారం చైనా మెన్ బౌలర్ అయిన కుల్దీప్ యాదవ్ను ఓవెల్ టెస్ట్ మ్యాచ్ కోసం ప్లేయింగ్ 11లో చేర్చాలి అని చెప్పేసి ఇప్పటికే బీసీసీఐ చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చిందట గంభీర్కి. అయితే ఇప్పటి వరకు ఒక్క మ్యాచ్ కూడా ఈ అవకాశం రాలేదు తనకు ఆడటానికి. అయితే ఈ మ్యాచ్ అవకాశం అంటే ఈ మ్యాచ్లో కనుక తనని తుది జట్టులోకి తీసుకుంటే 1 కాదు, 2 కాదు, 50 కాదు, 100 కాదు, ఏకంగా 288 రోజుల తర్వాత అతను మళ్ళీ టెస్ట్ జట్టులో ప్లేయింగ్ 11లో తిరిగి రానున్నాడు. అతను అక్టోబర్ 2024లో న్యూజిలాండ్తో తన చివరి టెస్ట్ మ్యాచ్ ఆడాడు. విషయం ఏంటంటే అతని టెస్ట్ క్యాంప్ నెంబర్ కూడా 288. అయితే ఇక అతను భారత్ తరఫున టెస్ట్ క్రికెట్ ఆడుతున్న 288వ ఆటగాడిగా మారాడు. కుల్దీప్ యాదవ్ తన ప్రత్యేకమైన స్పిన్ బౌలింగ్కు ప్రసిద్ధి చెందాడు. కానీ చాలా కాలంగా టెస్ట్ ఫార్మేట్లో భారత జట్టులో భాగం కాలేకపోయాడు. ఇప్పుడు ఇంగ్లాండ్ పిచ్లపై అతను మణికట్టు మ్యాజిక్ భారత జట్టుకు గేమ్ చేంజర్గా ఉంటుందని నమ్ముతున్నారు. కెన్నింగ్టన్ ఓవెల్ పిచ్ పైన స్పిన్నర్లకు తరచుగా సహాయం లభిస్తుంది. అందుకే జట్టు యాజమాన్యం కుల్దీప్ అవకాశం ఇవ్వాలని తెలుస్తుంది. కుల్దీప్ 2017లో టీమిండియా తరఫున టెస్ట్ అరంగేట్రం చేశాడు. కానీ అతను ఇప్పటి వరకు 13 టెస్ట్ మ్యాచ్లు మాత్రమే ఆడగలిగాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ సమయంలో అతను 22.16 సగటున 56 వికెట్లు పడగొట్టాడు. అతను ఒకటే ఇన్నింగ్స్లో 4 సార్లు 5 వికెట్లు పడగొట్టిన ఘనత కూడా సాధించాడు. ఇంత బలమైన గణాంకాలు ఉన్నప్పటికీ అతనికి టెస్ట్ జట్టులో స్థిరంగా అవకాశం లభించకపోవడం చాలా ఆశ్చర్యం. దీనికి కారణం ఎవరు అనేది అందరికీ తెలిసినప్పటికీ కూడా ఇక పాపం తన మీద జాలి చూపించడం తప్ప ఏమీ చేయలేకపోతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.